సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. కులగణన సర్వేలో పాల్గొనని వారికి ఈ నెల 16 నుండి 28 మధ్య సర్వేలో పాల్గొనడానికి అవకాశం కల్పించారు. కాగా బీసీ సంఘాల నేతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వీరికి బీసీ సంఘాల నేతలు ధన్యవాదాలు తెలిపారు. కులగణన 42 రిజర్వేషన్లకు చట్టభద్రత తదితర అంశాలపై చర్చ జరిపారు. గురుకులాలలో వొకేషనల్ కోర్సులు ప్రవేశపెట్టండని, ఉద్యోగ కల్పన కేంద్రాలుగా స్టడీ సెంటర్లు ఉండాలని బీసీ సంక్షేమ రవాణా శాఖల ప్రీ బడ్జెట్ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు.
అద్దె భవనాల్లో కొనసాగుతున్న సంక్షేమ హాస్టళ్ల మరియు గురుకులాల అద్దె బకాయిలు బిల్లులు వెంటనే చెల్లిస్తామని ప్రతిపాదనలు తీసుకురావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. గురువారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ప్రీ బడ్జెట్ సమావేశం నిర్వహించారు. సంక్షేమ వసతి గృహాలు, గురుకులాల్లో మరమ్మతులు చేపట్టాలని, కిటికీలు, ప్రధాన ద్వారాలు కూడా దోమతెరలు ఏర్పాటు చేయాలని, అందుకు అవసరమైన నిధులు వెంటనే కేటాయిస్తామని మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్లు తెలిపారు. బీసీ స్టడీ సెంటర్లు రూపకల్పన కేంద్రాలుగా ఉండాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు. Telangana Public Service Commission job క్యాలెండర్ను అనుసరించి స్టడీ సెంటర్లలో కోచింగ్ నిర్వహించాలని కోరారు. డిఎస్పి, బ్యాంకింగ్ వంటి పరీక్షలపైన దృష్టి సారించాలని ఆదేశించారు. గురుకులాల్లో వొకేషనల్ కోర్సులు ప్రవేశపెట్టడం మూలంగా ఉపాధి లభించే అవకాశం ఉందని మంత్రులు అభిప్రాయపడ్డారు. రెగ్యులర్ కోర్సుతో పాటు ఒక కోర్సు వొకేషనల్ కోర్సులకు కేటాయించాలని, అందుకు ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు. రెసిడెన్షియల్ పద్ధతిలో విద్యార్థులు పూర్తిగా అందుబాటులో ఉంటున్న నేపథ్యంలో వొకేషనల్ కోర్సులు ప్రవేశపెడితే ప్రయోజనం ఉంటుందని తెలిపారు. ఆర్టీసీలో ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు, వాటి నిర్వహణకు అవసరమైన ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటుపై సమావేశంలో చర్చించారు. ఆర్టీసీ ఆస్తులు, నిర్వహణ, ఆదాయ వనరులపైన సమావేశంలో చర్చించారు. ఈ సమావేశంలో PCC chief Mahesh Kumar Goud, corporation చైర్మన్లు నూతి శ్రీకాంత్ గౌడ్, ఈరవత్రి అనిల్, బీసీ సంఘాల నేతలు ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఐఏఎస్ చిరంజీవులు, వినయ్ కుమార్, వకుళాభరణం కృష్ణమోహన్, దాసు సురేష్, ఇతర బీసీ సంఘాల నేతలు, మేధావులు, ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు.